ఒకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను ఏమైందండి మీ ఫ్రెండ్ కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి ఏం చేసావు బ్రో ఈ సచ్చినోడు మా అమ్మాయి చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేసా రొమాంటిక్ అంట ధైర్యంగా ఉంటదని నేను రెండు తర్వాత వాళ్ళు రెండు వేసారు ఇన్ని చీల యో పిచ్చోళ్ళ జయబాకు దోమలు కొడతాయి లోపలికి ఆవిడ కొడితేనే తట్టుకున్న వాడి రానాది తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి మీనాక్షి జాగ్రత్త బాలు ఏమైంది బ్రదర్ నేను కూడా వెళ్ళిపోతున్నా బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడితే ఎలా ఏం కాదు బ్రదర్ నా మా టైఫాయిడ్ డెంగ్యూ చికెన్ బాక్స్ వచ్చేదాకా ఎక్కడే ఉండాలా నేను పోతున్నా బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్ అప్పట్లో జిమ్కొచ్చుకొని ఇలాగే చెప్పాడు నువ్వు ఎంత వేయడెత్తిరా నీకేం కాదని డంబిల్స్ చాలా ఆపైకి ఎత్తాడు కింద జారిపోయేడు జిమ్ లేరు పిలకనే ఎలా నేను కూడా లెక్చర్ కదా అని ఎందుకు ఇచ్చే లేదురా చూశావా స్టూడెంట్స్ ఫాలో కూడా నీకే ఉంది నాకే ఉంది బ్రదర్ బ్రదర్ బై సిస్టర్ కర్మ ఈ నోటు సిస్టర్ సిస్టర్ ఎప్పుడు అనుకోలేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్ కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను నీరా మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే థౌజండ్ అవుట్ ఆఫ్ థౌజండ్ కన్ఫామ్ గా వచ్చేవి మన బుల్రెడ్డి సారు కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను రండి బైపీసీ స్టూడెంట్స్కి కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి సో ఇప్పుడు మనం చెప్పుకునేది కూర్చో ఏంటి ఆ ప్రాబ్లం ఏమైంది కూర్చోండి సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ ఏ అంటే వాళ్ళు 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 వేరే వాళ్ళు సార్ వేరే అంటే వేరే అంటే వేరేనే ఫోన్లేండి సార్ మేము నుంచుంటాం అవును సార్ బయటికి పోండి సార్ మేమేం చేసాం సార్ గెట్ అవుట్ నోట్ చేసుకోండి స్పీడ్ అంటే తక్షణ వేగం ఏంటి అందరూ బయట ఉన్నారు సార్ బయట ఉండమన్నారు మేడం ఎందుకు ఎంత టోటల్ టైం లో ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం డెల్టా ఎక్స్ బై మేడం ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఒక పర్టికులర్ ఇన్స్టెంట్ లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు అర్థమైందా బాగా అర్థమైందా వెరీ గుడ్ గెటౌట్ బయటకు వెళ్ళండి మీరు లోపలికి రండి వెలోసిటీ అంటే గమన వేగం ఎందుకంటే మనం దీని డైరెక్షన్ ని కూడా కన్సిడర్ చేస్తాం దీని యూనిట్స్ మీటర్ బై సెకండ్ అర్థమైందా మీరు లోపలికి రండి అందులో నిలబడండి గెటప్ గెడప్ గెటప్ నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ రెండోది వెలాసిటీ రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను అందరూ ప్రిపేర్ అయిరండి అదేంటి సార్ మాకు స్పీడ్ గురించేగా చెప్పారు సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్ నేను రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ ఇంకొకటి వెలాసిటీ రేపు ఈ రెండు టెస్ట్ పెడతా ప్రిపేర్ అయ్యి రండి సరిది అన్యాయం సార్ అవును సార్ ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా అరవై నిమిషాలు ఒక క్లాస్ ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే పదిహేడేళ్ళురా మీకు మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకుని బతుకుతున్నారు తప్పు అనిపించట్లా సార్ మా ఇంట్లో సార్ ఇది మీ ఊరు ఓకే రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్యగారితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు గుర్తొచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ రే నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం చేసాం సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది హలో సార్ మొదటి పరీక్ష పాస్ అయ్యారు

సర్ బా సర్ ప్రెస్ సార్ నస్టే సార్ సర్ బావ నర్సర్ బావన బా సర్ బాల గంగాధర్ సర్ నేనే సార్ బాలగంగా నీ మనిషిని నేనే అన్ని దగ్గరుండి చూసుకున్నా సార్ నన్ను గుర్తుపట్టారా సార్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది అది నువ్వా అ నేనే సార్ బా రా కే కచెదు రండి రండి హ హ రండి రండి బా సార్ మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూసారు కదా సార్ ఆవిడే టీచ్ చేశారు సార్ గుడ్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టింగ్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూట్లో ఈ మట్టి మొహాల పాస్ అయిపోతే నువ్వు పెద్ద బుడింగ్లో ఫీల్ అవుతున్నావా నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీలన్నింటినీ రిస్క్ లో పెట్టేశా

చాలా కాలం పట్టింది వాళ్ళ మైండ్ ని ట్యూన్ చేయడానికి అది నువ్వు వచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాఠి లోగు ఎక్కడ ఎందుకుందో తెలుసా ఇది డబ్బుండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ ఫీజ్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే రా ఇప్పుడు ట్రెండ్ ఇంటర్ ప్లస్ ఎంసెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటర్ ప్లస్ ఐఐటి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇదే రా లెక్క డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు తక్కువ ఉన్నవాడు అప్పు చేసిన కడతాడు మరి లేని వాడి సంగతి ఏంటి సార్ ఆ దిక్కుమాల కోసం చూడు వాళ్ళకి పెద్ద పెద్ద ఉండవురా ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు ఫైనల్ గా పల్లెటూర్లో అయితే ఏ పాలేరు గానో పని మనిషి గానో మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గానో వంట మనిషి గానో సెటిల్ అవుతారు లోయర్ మిడిల్ క్లాస్ మా నాన్న కూడా ఓరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్న మీరు కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్ మీ వ్యాపారం కోసం అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతో నా అరే బలు ఏదో కోపంలో అయింది అంతే వదిలే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చరర్ని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్ని ఇస్తా నాతోచే సార్ భోజనాల రెడీ సార్ తినండి సార్ అనా కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి అలాగే సార్ లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులు ఉంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం ఎంపిక దోరా మహా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తావు దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా పాస్ మార్క్స్ కాదు సార్ టాప్ మార్క్స్ అంటే ఇక్కడ ఇక్కడ ఇరవై ఏడు మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు ఎవ్రీబడి హియర్ విల్ గెట్ ఎన్ సెట్ ర్యాంక్ నేను గెలవనివ్వను విద్య అనేది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి త్రిపాఠి సార్ Thank you, sir. Take care, sir. Bye bye, sir. Ba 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 or can you show? Uh, uh, uh steady sir, steady sir. Huh? <laughs> hmm. Bah, bah.